గోదావరి జిల్లాలు గోదావరి జిల్లాలంటేనే ఒకప్పుడు హరిత విప్లవంతో అలరారేవి. ఈ ప్రాంతం అంతా కూడా వరి పొలాలతో నిండిపోయాయి. అయితే రాను రాను రైతాంగం అంతా నష్టాల పాలయ్యారు. దాంతో మరో ప్రత్యామ్నాయంగా ఈ నీలి విప్లవం వైపు మళ్ళారు. నీలి విప్లవంలో అప్పటి వరకు ఉన్న వరి పొలాలు కాస్త రొయ్యల చెరువులు, చేపల చెరువులుగా రూపాంతరం చెందాయి. మొదట్లో సహజ సిద్ధంగా ఎటువంటి పురుగు మందులు, ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండానే లాభాలు తెచ్చిన ఈ పరిశ్రమ రాను రాను అనేక గడ్డుకాలం ఎదుర్కొంటుంది. ఆక్వా రైతులైతే వైరస్ అనే ఒక పెనుభూతం వారి పాలిట శాపంలా మారిందని చెప్పాలి. ఈ వైరస్ సోకటంతో రైతాంగం అంతా నష్టపోతున్నారు. ఈ వైరస్ నుంచి ఎలా బ బయటపడాలని రకరకాల మందులు, రకరకాల కంపెనీలు అనేక మందులు వాడారు. కొంతమంది బయటపడ్డారు, కొంతమంది నష్టపోయారు. అయితే ఈ పరిస్థితి గమనించిన ఐరా బయోటెక్ వారు ఒక వినూత్నమైన, ఒక రైతుల పాలిట వరం లాంటి ఒక ప్రోడక్ట్ని తీసుకొచ్చారు. అదే వెరిక్యూర్. ఈ వెరిక్యూర్ ఇప్పుడు రైతుల పాలిట వరంలా ఉందని చెప్పాలి. ఎందుకంటే అది కేవలం వైరస్ని నాశనం చేయడం కోసం దాన్ని ఉత్పత్తి చేశారని మనకి తెలుస్తుంది. అసలు ఈ వెరిక్యూర్ ఎలా వచ్చింది, దీని రైతులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఈ విశేషాలన్నీ కూడా కంపెనీకి సంబంధించిన రఘు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం అండి రఘు గారు.
నమస్తే సార్.
ఏంటి ఈ వెరిక్యూర్ అనే ప్రోడక్ట్ మీరు రైతాంగానికి ఈ ప్రాంతంలో ఎక్కువగా స్ప్రెడ్ అయింది.
అవునండి.
అయితే రైతాంగం ఎక్కువ ఈ ఏదైతే ఈ ప్రోడక్ట్ ఉందో ఈ ప్రోడక్ట్కి అలవాటు పడటానికి గల కారణాలేంటి, అలాగే ఈ సంస్థ ఈ ప్రోడక్ట్ని ఎప్పటి నుంచి తయారు చేసింది?
ముందుగా చెప్పాలంటే మన వైరి ఐరా ఐరా బయోటెక్ రెండు వేల పద్నాలుగులో మొదలెట్టారండి ఈ కంపెనీని. ఇది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు కూడా రీసెర్చ్ మీద ఎక్కువ పోయిందండి. అంటే ప్రోడక్ట్ మార్కెట్లోకి వితౌట్ ఎనీ ప్రాఫిట్స్ నడిచిందనమాట.
ఓకే.
రెండు వేల పద్దెనిమిది నుంచి మార్కెట్లోకి ప్రోడక్ట్ని తీసుకొచ్చారండి. ఈ కా మా ఎండి గారు వచ్చి కార్తీక్ వర్మ ఎండి గారండి, చైర్మన్ గారు వచ్చి మా టీవీ మురళీకృష్ణరాజు గారు అనమాట. రెండు వేల పద్దెనిమిది వరకు కూడా కంప్లీట్గా రీసెర్చ్ మీద నడిచిందండి. ఈ మధ్య మా రెండు వేల పద్దెనిమిది నుంచి గట్ మ్యాజిక్ అని, స్లజ్ ప్రో అని, ఇది ఆక్సిలైట్ అని, ఈ టోటల్ జనరల్ ప్రొడక్ట్స్. వైట్ గట్కి మాత్రం gut magic number one product అనమాట అండి. ఇది కూడా మీకు దాని స్ట్రెయిన్స్ కూడా స్పెషల్ స్ట్రెయిన్స్ అనమాట అండి. అలా రన్నింగ్లో నడుస్తూ ఉండగానే మాకు ఆక్వాకల్చర్ కాకుండా అగ్రికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, హార్టికల్చర్ ప్రొడక్ట్స్ ఉన్నాయి, లైవ్ స్టాక్ ప్రొడక్ట్స్ ఉన్నాయి అన్నమాట అండి. ఇందులో ఈ వైరోక్యూర్ ఇన్వెంట్ అవ్వడానికి మెయిన్ ఏంటంటే ఈ అగ్రికల్చర్లో ఉన్న కొన్ని స్పెషల్ స్ట్రెయిన్స్ తీసుకొచ్చి, ఇది ఒక వంద ఎకరాలు కంప్లీట్గా వైరస్ ఎఫెక్ట్ అయిన ఒక వంద ఎకరాల దాంట్లో ఒక ఎకరం మాత్రం ప్రొటెక్టివ్గా వంద ఎకరాల మధ్యలో ఉన్న ఒక ఎకరానికి వాడితే ఆ ఒక్క ఎకరం నిలబడింది.
అంటే ఒక వంద ఎకరాలు విస్తీర్ణంలో సో ఇదే ఏదైతే డిఫరెంట్ ట్యాంక్స్ ఉంటాయి, ఆ డిఫరెంట్ ట్యాంక్స్లో వంద ఎకరాలు తొంభై తొమ్మిది ఎకరాలు పోయినాయి, రొయ్య రొయ్యలు నష్టపోయినాయి.
అంటే అందులో పోయినాయండి, రొయ్య పోయినాయండి, పోయినాయి.
ఒక ఎకరం మాత్రం
పోగా మాత్రం ఏదైతే ఈ వైరోక్యూర్ వాడామో అది మాత్రం నిలబడింది అనమాట.
అంటే సాధారణంగా ఈ చెరువు ఉందండి, ఈ చెరువు పక్కన ఇంకో చెరువు ఉంటుంది.
నే నే
ఈ చెరువులో మనకి ఏదైతే వైరస్ సోకింది ఆ పక్క ఆ చెరువుకి సోకలేదు.
అవును అవునండి, ఖచ్చితంగా అలాగే వాడాలండి.
ప్రివలెంట్గా వాడొచ్చా దానికి?
మనకి చెరువు వైరస్ వచ్చిన తర్వాత ఇది వాడినా ఉపయోగం ఉండదు. ఏదైతే ముందు మనం స్టార్టింగ్ నుంచి స్టాకింగ్ వేసేసి ముందు నుంచి కూడా మనం రెగ్యులర్గా ఎవ్రీ వీక్ వీక్ ఇచ్చుకుంటా ఉండి మన సరౌండింగ్స్లోకి ఎప్పుడైతే కంటామినేషన్ ఎంటర్ అవుతుందో అప్పుడు టూ లీటర్ చొప్పున ఇచ్చుకుంటా ఉంటే వాటర్లో ఇది మన స్ట్రెయిన్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అవైలబిలిటీ ఉంటాయండి. సో అప్పుడు ఏంటంటే బయట నుంచి కానీ గాలి ద్వారా కానీ ఎలా అయితే దీంట్లో ఎంటర్ ఎంటర్ అవ్వకుండా అయిన వెంటనే దాన్ని అక్కడికక్కడ అరెస్ట్ చేసేస్తుంది అనమాట అండి, స్ప్రెడ్ అవనివ్వదు.
అదే అదే
దానివల్ల మెయిన్ అండి ప్రొడక్ట్ మీకు వైరస్ స్ప్రెడ్ అవ్వకుండా అక్కడికక్కడే అరెస్ట్ చేసేసి టోటల్లీ సేఫ్ అయిపోతారు.
అంటే బ్యాడ్ బ్యాడ్ బ్యాక్టీరియాని ఇది నాశనం చేస్తుంది.
అసలు వైరస్ లోపలికి రానివ్వదండి. ఇది వాటర్లో మనం ఎప్పుడైతే ఫుల్ ఫ్లెజ్డ్గా కొడతామో రెండు లీటర్లో ఫుల్ అవైలబిలిటీ, బయో అవైలబిలిటీ బాగా ఉంటుంది. ఉన్నప్పుడు ఏంటంటే బయట నుంచి ఒకవేళ బ్యాక్టీరియా అవైల దీంట్లో వచ్చినా సరే అక్కడికక్కడే అరెస్ట్ చేసేస్తుంది, అంటే దాన్ని స్ప్రెడ్ అవనివ్వదు, అక్కడికక్కడే నాశనం చేసేస్తుంది.
దాన్ని ఓకే.
సో వైరస్ పక్క చెరువు దగ్గరికి వచ్చింది, మన చెరువు మీద నుంచి వెళ్ళాల్సిందే కానీ చెరువులోకి అయితే రాదండి.
అయితే ఈ సంస్థ ఇదే ప్రోడక్టు మార్కెట్లో రైతులు రైతుల వద్దకు తీసుకొచ్చి ఎంతకాలం అవుతుందండి?
వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుందండి. Last year one and half year అవుతుంది, సంవత్సరంన్నర.
అయితే ఒక రకంగా చెప్పాలంటే మీ ప్రోడక్ట్ ఏదైతే వెరిక్యూర్ ఉందో ఈ వెరిక్యూర్ వాడిన రైతాంగం కూడా సేఫ్.
అందరూ సేఫ్ అండి. కాకపోతే చెప్పిన ప్రాసెస్గా every week compulsory one litre చొప్పున ఇచ్చుకోవాలి. నియర్ బైగా సరౌండింగ్స్లో కంటామినేషన్ ఏదైనా ఉంది అని అంటే మాత్రం ఇమీడియట్గా టూ లీటర్ ఫుల్ డోస్ ఇచ్చేసుకోవాలన్నమాట.
మీరు చెప్పినట్టు రైతాంగం అంతా ఫాలో అవుతున్నారంటారా?
ఖచ్చితంగానండి. ఈ వా ఇప్పుడు వరకు మన రెఫరెన్స్లో ఇచ్చిన ఏ రైతు కూడా పక్కన చెరువు పోయిందే కానీ ఆయన చెరువు మాత్రం నిలబడ్డాయండి.
అదేనండి.
చెరువులు పోవటం అనేది ఆల్మోస్ట్ we are failure rate అనేది లేదండి.
ఒకటి రెండు అంటే అది మనం ప్రాపర్గా టైంకి చేయకపోవటం కానీ వేరే పారామీటర్స్ ఉండటం వల్ల తేడాగా ఉండటం వల్ల పోవడమే కానీ మన అన్ని మీకు ఇది not only virus గురించి ఒకదాని గురించే కాదండి, విబ్రియో లోడ్స్ మీకు ఏ ఏ ఎంతలో ఉన్నా సరే విబ్రియో లోడ్స్ మీకు కొట్టిన మూడో రోజుకి నాలుగు ఐదో రోజులోపు డౌన్ అయిపోతాయండి. మొత్తం బ్యాక్టీరియా లోడ్ అంటారు విబ్రియో లోడ్, ఆ విబ్రియో లోడ్ మొత్తం జీరోలోకి వస్తుంది.
అయితే ఇది కేవలం మనకి వైరస్ని నిరోధించడానికి ఉపయోగపడుతుంది తప్ప గ్రోత్ పరంగా కూడా ఏమైనా ఉపయోగపడుతుందా?
గ్రోత్ పరంగా ఉండదండి. మీకు water water maintenance, water probiotic లా పనిచేస్తుంది, మీకు వైరస్ అది ఎఫెక్ట్ అవనివ్వకుండా చూస్తుంది. ఈ విబ్రియో లోడ్స్ అనేది టోటల్గా మీకు అకౌంట్లో ఉన్నా సరే మనం ఇచ్చే డోసు ఎక్కువగా ఉంది అని అంటే డబల్ డోస్ ఇచ్చుకున్నప్పుడు అది జీరోలోకి వచ్చేస్తుంది అండి.
ఓకే, ఒక ఎకరానికి వచ్చి సపోజ్ క్రాఫ్ మూడు నెలలు ఉంటుందండి, ఫోర్ మంత్స్ ఉంటుందా హార్వెస్టింగ్?
మూడు నుంచి మూడున్నర నెలల వరకు
నెలలు ఉంటుంది. ఈ నాలుగు నెలల కాలంలో ప్రీవియంట్గా రైతు ఎప్పుడైతే పిల్లనేసిన కానించి చివరి వరకు కంటిన్యూగా వాడచ్చా?
కంటిన్యూ ప్రిపరేషన్, ట్యాంక్ ప్రిపరేషన్ అప్పటి నుంచి వాడుకోవచ్చండి. కాకపోతే జనరల్గా రైతులకి ఏంటంటే ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా వైరస్ లాంటివి ఎఫెక్ట్ అవ్వవని ఇదిలో ఉంటారు. సో అక్కడ ఏంటంటే మనకు వైరస్ గురించి కాకపోయినా వాటర్ కలర్ మెయింటెనెన్స్ కానీ, వాటర్ ప్రోబయోటిక్గా కానీ, ఈ ప్యాథజన్స్ మన విబ్రియో లోడ్స్కి ఇదిగా కానీ వాడుకోవచ్చండి. అక్కడి నుంచి ఫిఫ్టీన్ డేస్ నుంచి ఖచ్చితంగా మీరు ఎవ్రీ వీక్ వన్ లీటర్ చొప్పున, కంటామినేషన్ ఎఫెక్ట్ అయినప్పుడు టూ లీటర్ చొప్పున ఇచ్చుకు ఖచ్చితంగా ఇవ్వాలండి. డోసు
ఏదైతే వైరస్ మనకి ఎఫెక్ట్ అవుతున్నది అనుకుంటే టూ లీటర్స్ మనం ఇవ్వాలి.
టూ లీటర్ ఇవ్వాలండి ఇవ్వాలండి
అలా కాకుండా ప్రీవియంట్గా వాడేది మాత్రం ఎకరానికి ఒక లీటర్ వాడితే సరిపోతుంది.
అంటే ఒక లీటర్ చొప్పున ఇచ్చుకుంటే సరిపోతుంది
రైతాంగానికి ఇది అనుకూలంగానే ఉంటుందా, అందుబాటులోనే ఉంటుందా ధరల విషయంలో కూడా?
ఖచ్చితంగా. ఖచ్చితంగానండి. అది మీకు లెక్కేసుకుంటే ఎకరానికి పద్దెనిమిది వందలు లెక్కేసుకుంటే మీకు తొమ్మిది వందలు తొమ్మిది వందలు జనరల్గా మీకు ఇప్పుడు తొమ్మిది వందల్లో ప్రోబయోటిక్ అనేది కూడా, వాటర్ ప్రోబయోటిక్ కూడా అంత మంచి క్వాలిటీ అయితే రాదండి. సో మీకు తొమ్మిది వందల రూపాయలు ఎకరానికి పడుతుంది.
సాధారణంగా ఇతర కంపెనీలు ఉంటాయండి, ఇతర కంపెనీలకి ఇతర కంపెనీలు ఇలాంటి ప్రోడక్ట్స్ ఉన్నాయంటారు అసలు?
ఇది యూనిక్ ప్రోడక్ట్ అండి. మిగతా వాటిల్లో బయలాజికల్స్గా ఉన్నాయి అయితే వేరే చోట్ల ఈ టైప్లో ప్రోడక్ట్ అయితే ఎవరిది లేదండి. మామూలు కెమికల్ బేస్ మీద కానీ ఇలా ఇతర ఇతర వైరస్కి ఇదిగా ఇస్తున్నారు కానీ బయలాజికల్గా కానీ ఆర్గానిక్గా మాత్రం లేదండి. ఇది యూనిక్ ప్రోడక్ట్ అండి.
ఇది వెరిక్యూరు ఇదే ఈ డబ్బా రెండు లీటర్లు అందుబాటులో ఉంటుందంటారా?
ఇదేనండి, రెండు లీటర్లు అందుబాటులో ఉంటుందండి.
ఒక కేసుకు వచ్చి ఎన్ని ఎన్ని బాటిల్స్ ఉంటాయి?
ఆరు బాటిల్స్ వస్తాయండి.
ఆరు బాటిల్స్. ఆరు బాటిల్స్ కేసు ఎంత ఉంటుందండి?
కేసు మీకు మనకి పద్దెనిమిది పద్దెనిమిది వేలు దాకా పడుతుందండి పూర్తిగా డీలర్ని బట్టి.
అంటే ఒక ఎకరం వాడే రైతు ఒక కేసు పట్టుకెళ్తే ఇంచుమించులో సరిపోతుందేమో.
పన్నెండు ఎకరాలు వస్తుందండి రెగ్యులర్గా వాడుకునే.
పన్నెండు ఎకరాలు రెగ్యులర్
వైరస్ కోసమే వాడాలని అంటే ఆరు ఎకరాలకు వస్తుంది.
ఆరు ఎకరాలకు వస్తుంది. ఓవరాల్గా చూస్తే ఇతర వాటిల్లో ఈ ప్రొడక్ట్స్ లేదు, యూని ఇది యూనిక్ ప్రొడక్ట్ అంటున్నారు.
అవునండి,
గతంలో అయితే ఈ ప్రొడక్ట్ రాకముందు రైతాంగం అంతా ఇబ్బంది పడేవారేమో, చాలా ఇబ్బంది పడేవారు.
పడేవారండి పడేవారండి చాలా ఇబ్బంది. అసలు వైరస్ వచ్చిందంటే ఇంక అప్పటికప్పుడు పట్టేయటము లేకపోతే ఇదని చూసారు. కానీ ఇది ప్రికాషనరీగా వాడుకోవటానికి అయితే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అండి,
ఇప్పుడైతే ధైర్యంగా ఉన్నాడు రైతు, అయితే చాలా ధైర్యంగా ఉన్నాడు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు మన ఈ వాడిన వాళ్ళందరూ కూడా మంచి కౌంట్లు తీశారు తీశారు లాభాల్లోనే ఉన్నారు.
కౌంట్లు తీశారు, లాభాల బాటలో ఉన్నారు. అది మొత్తానికి బయోటెక్ వారు ఒక ఆణిముత్యాన్ని అయితే ఆక్వారంగానికి అందించారని చెప్పాలి. ఎందుకంటే అప్పటి వరకు రైతాంగం పరిస్థితి ఒడ్డున పడ్డ చేపలా ఉండేది. అటువంటిది ఒక్కసారిగా బయోటెక్ వారి ఉత్పత్తి ఈ వెరిక్యూరు మార్కెట్లోకి వచ్చింది. మార్కెట్లోకి వచ్చేటికి ఇప్పుడు అప్పటికప్పుడు రైతు పట్టాల్సిన అవసరం లేకుండా ఏదైతే కంపెనీ వారి సూచనలు సలహాలు ఉన్నాయో వాళ్ళ ప్రికాషన్స్ బుద్ధిగానే చెప్తున్నారు. మన రొయ్యల చెరువులో రొయ్యలు వేసిన పదిహేను రోజుల నుంచి రైతాంగం ప్రికాషన్స్గా వాడితే ఖచ్చితంగా దీని ప్రొడక్ట్ అయితే లాభాలు బాటలోనే, ఇప్పటివరకు వాడిన వారంతా కూడా లాభాల బాటలోనే ఉన్నారు. వారంతా కూడా ఎటువంటి వైరస్ భయం లేకుండా గుండెలపై చేతులు వేసుకుని మరీ చెరువు గట్టుపై తిరుగుతున్నారని చెప్పవచ్చు. ఇది తాజా పరిస్థితి. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. Please subscribe.